స్వామియే శరణమయ్యప్ప. కోరుట్ల RTC bus depot వారి ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో తీర్థయాత్రలు ఎవరు ఎక్కడికి వెళ్దామన్నా మేమున్నామంటూ కోరుట్ల ఆర్టీసీ ముందటికొస్తున్నటువంటి మంచి కార్యక్రమం అండి. ఎందుకనంటే ఈ మధ్యన చాలా సంఘటనలు జరుగుతున్న దృష్ట్యా క్షేమంగా వెళ్ళి భక్తులు క్షేమంగా సంతోషంగా శబరిమల యాత్ర చేసి ఆ స్వామివారి దివ్య మంగళాశాసనాలు పొందాలి. మేము కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మేము కూడా సహకరించాలి భక్తులకనే సత్సంకల్పంతో ఆర్టీసీ వారు నిజంగా సేవ చేస్తున్నటువంటి చాలా మంచి విషయాలండి. ఎందుకనంటే ఎన్నో డిపోలు ఉన్నాయండి, కానీ మన కోరుట్ల ఆర్టీసీ డిపో ఎప్పుడు కూడా ప్రథమ స్థానంలో నిలుస్తుందండి. ఎందుకంటే కోరుట్ల ఒక ఆధ్యాత్మిక కేంద్రం అండి. అలాంటి కేంద్రంలో భక్తులందరికీ ఇలాంటి ముక్తి మోక్షాన్ని పుణ్యక్షేత్రాలను చూసే ఏదైనా డిపో మనకు అవకాశం ఇస్తుందంటే అది RTC Korutla depot అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి. అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ భక్తులందరికీ సౌలభ్యాన్ని ప్రసాదించే మంచి ఆర్టీసీ డిపో మన కోరుట్ల డిపో అండి. ఇందులో డిపో మేనేజర్ గారు గౌరవనీయులైనటువంటి మనోహర్ గారు చాలా సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. అలాగే ఆఫీస్ సూపరింటెండెంట్ డిప్యూటీ గంగారాం గారికి కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా వారికి కూడా ప్రత్యేక అభినందనలు. అలాగే office deputy superintendent Babu sir గారు, అలాగే మెకానిక్ అయినటువంటి పండిత్ లక్ష్మీనారాయణ గారండి. ఎక్కడ అయ్యప్ప పూజా కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ భక్తులు తీర్థయాత్రలు వెళ్తా అన్నా కూడా లక్ష్మీనారాయణ గారు మరియు రమేష్ బస్ పాస్ ఇన్ఛార్జి వీళ్ళిద్దరు నిజంగా ఆ అయ్య అనుగ్రహము శివుని ఆశీస్సులు ఉన్నాయండి. ఎందుకంటే ఒక ఇంట్లో నుంచి ఐదుగురం వెళ్ళాలంటేనే ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా భావిస్తారండి. ఒక 50-60 మందిని కలిపి మేము సంతోషంగా తీసుకువెళ్ళి క్షేమంగా తీసుకొస్తామనే సత్సంకల్పంతో ముందటికి వస్తున్నటువంటి ఈ ఆర్టీసీ డిపోలా ఉన్న వారందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలండి. అలాగే ఈ సత్సంకల్పం ఏమిటంటే కార్తీక మాసంలో శబరిమల యాత్ర చేస్తూ ఉంటామండి. ఆర్టీసీ బస్సునే ఎందుకు వాడుకుంటామని మీకు చిన్న సందేహం రావచ్చండి. క్షేమంగా వెళ్ళి సురక్షితంగా స్వామి అనుగ్రహంతో రావాలంటే ఆర్టీసీ ప్రథమ స్థానంలో ఉంటుందండి. అలాంటి మంచి స్థానంలో భక్తులకు అవకాశాన్ని కల్పిస్తున్న వీరికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి మా ఛానల్ పక్షాన అభినందనలు. అలాగే ఈ శబరిమల యాత్ర జనవరి 6వ తారీఖు నాడు గురుస్వామి ఆధ్వర్యంలో, అంటే గట్ల ఆనంద్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప మాలధారణ వేసుకున్న భక్తులు, అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి భజన సమితి ఆధ్వర్యంలో భక్తులు కూడా భజన నామ సంకీర్తన చేస్తూ శబరిమల యాత్ర చేయాలనే సత్సంకల్పంతో గురువు గారి ఆధ్వర్యంలో భజన నామ సంకీర్తన చేస్తూ ముక్తి మోక్షాన్ని పొందాలని శబరిమల యాత్ర చేస్తున్నారండి. వారికి నిజంగా వీరందరూ సహకరిస్తున్నారండి. ఇలాంటి మంచి అవకాశాలు భక్తులందరూ వినియోగించుకొని ఆర్టీసీని ప్రథమ స్థానంలో ఉంచుతూ భక్తి ముక్తి మోక్షాన్ని పొందాలని ఆర్టీసీ మేనేజర్ మనోహర్ గారు కూడా మా ఛానల్కు ప్రత్యేకంగా తెలపడం జరిగింది. అదేవిధంగా ఎవరు భక్తులు ఎక్కడికి తీర్థయాత్రలు చేస్తానన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అన్ని విధాలుగా మేము ముందుండి మీకు ఆ కార్యక్రమాలు, ఆ భక్తి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు చూపిస్తామని చెప్పడం అనేది చాలా మంచి విషయం అండి. లోక సమస్త సుఖినోభవంతు కోసం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం వీరు చేస్తున్న ఆలోచనకు మరొక్కసారి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అయ్యప్ప స్వామి దివ్య మంగళ శాసనాలు వీరందరికీ సదా ఉంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు, మంచి తీర్థయాత్రలు నిర్విఘ్నంగా చేస్తూ అందరినీ క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలని వీరు చేస్తున్న ఆలోచనకు ఆ శివుని అనుగ్రహం సదా ఉండాలని మా ఛానల్ ద్వారా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అలాగే మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మనోహర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారిని అడగడం జరిగింది, ఎవరు భక్తులు మా దగ్గరికి తీర్థయాత్రల కోసం విచ్చేసినా వారికి సకల సౌకర్యాలు కల్పిస్తూ క్షేమంగా వెళ్ళడానికి మా ఆర్టీసీ ముందుంటుంది అని చెప్పారు. వారికి నిజంగా మా ఛానల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
ఎప్పుడు కూడా కోరుట్ల నుంచి శబరిమలకి ఎప్పుడు కూడా రైల్లో ప్రయాణం చేస్తూ దర్శించుకునేటువంటి ఒక భజన మండలి అయినటువంటి శ్రీ ఆనంద్ గురుస్వామి గారు ఈసారి మన ఆర్టీసీని ఎందుకు ఆదరించద్దు, ఆర్టీసీ వాళ్ళ సేవలు మనం ఎందుకు ఉపయోగించుకోవద్దు, వారు ఇప్పటికీ కూడా మనకి సేవ చేయడానికి ముందొస్తారని చెప్పేసి ఆలోచించి మీరు మా ఆర్టీసీని సంప్రదించినందుకు మా టీం కోరుట్ల మీకు స్వాగతం పలుకుతూ మా డిపో మేనేజర్ సార్ చేతుల మీదుగా గురుస్వామి గారికి శాలువతో సత్కారం మరియు అట్లాగే బచ్చు శ్రీనివాస్ సార్ గారికి, బచ్చు శ్రీనివాస్ సార్ గారు, అలాగే బొమ్మ రాజేశం సార్ గారికి డిఎం సార్ గారు శాలువతో సన్మానిస్తున్నారు.
తర్వాత అల్లె గణేష్ సార్ గారికి, తర్వాత Ravinder Bhakthi TV ఛానల్ వారికి భీమ్ సార్ చేతుల మీదుగా సన్మానం. Thank you sir. Shri Venkateswara భజన మండలి మరియు శ్రీ ఆనంద్ గురుస్వామి గారికి టీం వారికి మా టీం కోరుట్ల కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఎందుకంటే మమ్మల్ని ఆదరిస్తున్న ఈ యొక్క భక్తి మార్గంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు కానీ మా టీం కోరుట్ల మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మీరు ఒక మంచి తరుణంలో మీరు మా యొక్క బస్సుని బుక్ చేసుకోవడానికి రావడం జరిగింది. అందుకు మా టీం కోరుట్ల మీకు మరియు స్పెషల్గా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తుంది. Thank you sir.
చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారండి. నిజంగా మీ RTC డిపో ఎప్పుడు కూడా ధన్యమండి. ఎందుకనంటే మంచి సత్సంకల్పంతో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ తీర్థయాత్రల క్షేత్రాలను మేమున్నామంటూ అందరికీ కల్పించాలనే కార్యక్రమంతో చేస్తున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా ఆనంద్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో డిపో మేనేజర్ అయినటువంటి మనోహర్ గారికి చిరు సన్మానం నిర్వహించడం జరుగుతుంది. ఆ అయ్యప్ప దివ్య మంగళాశాసనాలు సదా ఉండాలని మనందరం కోరుకుందాం. స్వామియే ఓం శ్రీ స్వామియే. చాలా సంతోషం అండి. శబరిమల యాత్ర వెళ్ళకముందే ఈ RTC ఆధ్వర్యంలో అయ్య శరణుఘోష వినేటువంటి మహత్తర భాగ్యాన్ని కల్పించిన గురుస్వాములందరికీ పాదాభివందనాలు. అలాగే అయ్య అనుగ్రహం సదా మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే మా గురుస్వామి వారి ఆధ్వర్యంలో గంగారాం సార్ గారికి కూడా చిరు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. అలాగే బాబు స్వామి గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. నిజంగా కోరుట్ల నుండి ఎక్కడికైనా ఆధ్యాత్మిక తీర్థయాత్రలకు వెళ్ళాలంటే మొట్టమొదటిగా రమేష్ గారు చాలా స్పందిస్తూ ఉంటారండి. వీరికి తోడుగా ఈ లక్ష్మీనారాయణుడు కూడా చాలా స్పందించి ప్రతి వారికి మంచి చెడులు చెప్తూ మా RTCని మీరు వినియోగించుకోండి, మీ క్షేమం మాకెంతో అవసరమని చెప్పడంలో వీరు ముందుంటారండి. వారికి కూడా మా ఛానల్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే లక్ష్మీనారాయణ గారికి కూడా మా ఛానల్ పక్షాన మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఎంఆర్ బుక్ తీసుకురా.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శబరిమల యాత్ర బయలుదేరడానికి జనవరి 6వ తారీఖు నాడు కోరుట్ల నుండి శబరిమల యాత్రకు కోరుట్ల ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో శబరిమల యాత్ర. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.